జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోడీ,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ. నరకాసురుడు పోయాడు.
తెలుగుదేశం నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
రాక్షస పాలన పోయింది, రామరాజ్యం వచ్చింది.
పోయింది పోయింది
రాక్షస పాలన పోయింది, రామరాజ్యం వచ్చింది.
పోయింది పోయింది.
ఈరోజు మన అరవై తొమ్మిదో వార్డు నుంచి మహిళా లీడర్ అయినటువంటి బూత్ క్లస్టర్ అయినటువంటి భద్రావతి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. సంబరాలు అంబరాలు అంటే అందరికీ ఆనందంగా ఉంది. రాక్షస పాలన పోయింది, రామరాజ్యం వచ్చింది. దీనికి హనుమంతుడిగా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. అలాగే దేవదూతగా నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేశారు. ఈ యొక్క రాక్షస పాలన పోవడానికి ఈరోజు మనం సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు మంచి రాజ్యం వస్తుంది. ప్రతి ఒక్కరూ కష్టాలు తీరుతాయి, ప్రతి ఒక్కరు ఉద్యోగాలు వస్తాయి, అందరికి కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మా అరవై తొమ్మిదో వార్డు నుంచి భద్రత గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది.
రండి, తీసుకోండి అమ్మా.
అందుకు పరిపూర్ణంగా ఆయనకి ఆవిడకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ నరకాసురుడు వెళ్ళిపోయాడు, రండి మీరు రండి.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హర్షం జరిగింది. ఒక రాక్షసుడు అన్యాయం చేస్తే నామరూపాలు లేకుండా చేస్తారన్న ఉదాహరణ ఇది. నామరూపాలు పోయిన నామరూపాలు లేకుండా పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది గుణపాఠం కావాలి. ఆయన మంచి పరివర్తన భగవంతుడు మళ్ళీ ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఈరోజు మళ్ళీ రాజ్యస్థాపన మన చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. దానికి అంకురార్పణగా సహచరగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు. అలాగే మళ్ళీ మంచి పరిపాలనగా సాగుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ జై హింద్, జై ఎన్డీఏ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయకత్వం,
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన.